అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు తెలుసా, శనివారం నాడు గుమ్మడికాయని ఇంట్లోకి తీసుకురాకూడదు. అసలు రాత్రి మాటలు గుమ్మడికాయ అని అనడమే చాలా దోషంగా చెప్తారు మన పెద్దవాళ్ళు. అలాగే శనివారం సాల్ట్ని కూడా కొనకూడదు అంటారు. కొన్ని కొన్ని పరిస్థితులలో తప్ప శనివారం నాడు సాల్ట్ని అస్సలు కొనకూడదు. అలా చేస్తే కష్టాలు పడతారట. అలాగే శనివారం నాడు శనిదేవునికి ఇష్టమైన నువ్వులు, నువ్వుల నూనె ఇంటికి తీసుకురాకూడదు, ఎవరి నుంచి కూడా అప్పుగా తీసుకోకూడదు అంటారు. అలాగే శనివారం నాడు శనీశ్వరునికి ఇష్టమైనటువంటి నల్ల మినపప్పు దీన్ని కూడా కొనకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారు. శనివారం నాడు అగ్గిపెట్టె, సూది, బొగ్గు, కత్తి, ఇనుము, చెప్పులు ఇలాంటివేమీ కొనకూడదు అని చెప్పి మన పూర్వీకుల యొక్క నమ్మకం. శనివారం నాడు నవగ్రహాలలో ఉన్నటువంటి శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి పదకొండు సార్లు కనుక ప్రదక్షిణ చేస్తే శని దోషాలన్నీ కూడా పోతాయి అంటారు. ప్రతి శనివారము కూడా ఇంట్లో ఉన్నటువంటి పగిలిన విరిగిన వస్తువులను పడేయాలి. అలాగే ప్రతి శనివారం కూడా బూజు దులపడం, ఇంటిని శుభ్రం చేయడం చేయడమే కాదు, పూజ గదిని కూడా తప్పనిసరిగా శనివారం నాడు గనక చేసుకుంటే అది చాలా మంచిది. శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపారాధన చేసినట్లయితే అఖండమైనటువంటి ఐశ్వర్యం కలగడమే కాదు, అప్పుల బాధ కూడా పోతుంది. ఆ పిండి దీపారాధన కూడా రెండు దీపాలు ఒక్కొక్క దాంట్లో మూడేసి ఒత్తుల చొప్పున చేయాలి. శనివారం నాడు ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని పీడించను అని శనేశ్వరుడు కూడా శ్రీనివాసునితో వాగ్దానం చేసిన రోజు శనివారం. అలాగే వెంకటేశ్వర స్వామి వారిని భక్తులు మొట్టమొదట దర్శించిన రోజు శనివారం. కాబట్టి శనివారం అన్నది వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతిపాత్రమైనది. కాబట్టి ఆ రోజు ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో దాన్ని పాటించండి. లోకా సమస్త సుఖినో భవంతు.